అందరికీ నమస్కారం. నేను మీ PROJECTOR PRASAD. ఈరోజు మనం కృష్ణంరాజు గారు నట జీవితంలో మరపురాని చిత్రాల గురించి తెలుసుకోబోతున్నాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు, అలాగే ఆ రోజుల్లోకి వెళ్ళే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి ఆ రోజుల్లోకి వెళ్ళి తెలుసుకొని వద్దాం. కృష్ణంరాజు గారి జీవితంలో మరచిపోలేని, అలాగే ప్రస్తావించవలసి వస్తే మొదట ప్రస్తావించవలసిన చిత్రం భక్త కన్నప్ప. అందులో అయిన నటన అమోఘం, అద్భుతమనే చెప్పాలి. ఈ చిత్రానికి బాపు గారు దర్శకత్వం వహించగా కృష్ణంరాజు గారు, వాణిశ్రీ గారు, రావుగోపాలరావు గారు ప్రధాన పాత్రలో నటించారు. ఈ చిత్రాన్ని నిర్మించింది కూడా మన కృష్ణంరాజు గారు, అలాగే వారి తమ్ముడైన సూర్యనారాయణ రాజు గారు. గోపికృష్ణ మూవీస్ బ్యానర్పై స్వయంగా నిర్మించారు. ఈ సినిమా ప్రముఖ శైవక్షేత్రమైన శ్రీకాళహస్తి ఆలయ మహత్యంలోని ముఖ్యమైన భాగమైన తిన్నడు, అదేనండి కన్నప్ప గారి కథను స్వీకరించి సినిమాగా తీశారు. ప్రముఖ కవి దూర్జటి గారు రాసిన శ్రీకాళహస్తీశ్వర మహత్యం కావ్యంలో ఆ క్షేత్ర మహత్యాల్లో భాగంగా ఈ కథాంశం ఉంది. 1954లో కొన్ని మార్పులతో ఈ కథాంశమే కాళహస్తి మహత్యం సినిమాగా వచ్చింది. ఆ సినిమాలో కన్నడ కంఠీవర అయిన రాజ్ కుమార్ గారు కథానాయకుడిగా నటించారు. భక్త కన్నప్ప సినిమా చిత్రీకరణ బుట్టాయిగూడెం, పట్టిసీమ, గూటాల తదితర ప్రాంతాల్లో జరిగింది. బుట్టాయిగూడెంలో గ్రామ ప్రముఖులైన కరాటం కృష్ణమూర్తి గారు, కరాటం చంద్రయ్య గారు, వారి కుటుంబ సభ్యులు ఈ నిర్మాణానికి ఎంతగానో ఆ రోజుల్లో సహకారం అందించారు. డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీగా విఎస్ఆర్ స్వామి గారు, ఆపరేటివ్ కెమెరామెన్గా ఎస్ గోపాల్ రెడ్డి గారు వ్యవహరించి సినిమాను చిత్రీకరించారు. మేకప్ విభాగంలో మాధవయ్య గారు, కృష్ణ గారు, సత్యం గారు, ఏసీ రాజు గారు పనిచేశారు. కాస్ట్యూమ్స్ బి కొండయ్య గారు సమకూర్చగా ఫైట్ మాస్టర్గా రాఘవులు వ్యవహరించారు. బాపుగారు సినిమాకు దర్శకత్వం వహించగా ఆయనకు సహాయ దర్శకునిగా కంతేటి సాయిబాబా గారు పనిచేశారు. సినిమాకు సంబంధించిన సెట్లు కొంతవరకు కళాదర్శకుడు భాస్కర్ రాజు గారు వేశారు. అయితే ఆయనకు వేరే అత్యవసరమైన పని ఏర్పడడంతో ఈ సినిమా వదిలేసి మద్రాసు వెళ్ళారట. దాంతో యుద్ధక్షేత్రంను నిర్మించే పనులు సగంలో నిలిచిపోయాయి. నిర్మాత అందుకు బాపు రమణల స్నేహితుడైన ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న బివిఎస్ రామారావు గారు సరైన వ్యక్తి అని భావించి ఆయనకి ఆ బాధ్యతలు అప్పగించేందుకు నిర్ణయించారు. మొదట సందేహించిన చివరకు రామారావు గారు అంగీకరించి బాధ్యతలు చేపట్టారు. ముందుగా అనుకున్న దానికన్నా పెద్ద ప్రహరీతో మొత్తానికి సెట్టుని సెట్ చేశారు. నిజానికి అసలు కథ ఏమిటి అంటే, తిన్నడు అనే గిరిజన జాతికి చెందిన ఒక వేటగాడు దేవుణ్ణి నమ్మడు. అయితే అటువంటి వేటగానికి ఒకరోజు మొత్తానికి శివుని మీద ఎలా భక్తి కలిగింది, తరువాత అతను ఏ రకంగా భక్త కన్నప్పగా మారాడు అనేదే కథాంశంగా తీశారు. మొత్తానికి సినిమా షూటింగ్ కంప్లీట్ అయి విడుదలైంది. ఇంకేముంది, ఎక్కడ చూసినా సినిమాకి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మన కృష్ణంరాజు గారికి తిరుగులేని గుర్తింపుతో పాటు ఆ క్యారెక్టర్ ఆయన తప్ప ఇంకెవరూ చేయలేరేమో అన్నట్లుగా అనిపించింది. అలాగే మన కృష్ణంరాజు గారి నట జీవితంలో రెండవ సినిమాగా చెప్పుకోదగ్గది అమరదీపం. అమరదీపం చిత్రం 1977లో విడుదలైంది. ఈ చిత్రంతోనే మొదటిసారిగా కోవెలమూడి రాఘవేంద్రరావు గారు, కృష్ణంరాజు గారు కంబైండ్ అయ్యారు. ఈ చిత్రాన్ని కూడా గోపీకృష్ణ మూవీస్ బ్యానర్ మీద కృష్ణంరాజు గారు, ఆయన సోదరుడైన సూర్యనారాయణ రాజు గారు నిర్మించారు. ఇక ఈ చిత్రం యొక్క కథ విషయానికి వస్తే, ఈ చిత్రంలో అనాథ అయిన కృష్ణంరాజు గారిని దొంగతనం వృత్తిగా ఉన్న సత్యనారాయణ గారు పెంచుతారు. పెద్దవాడైన కృష్ణంరాజు గారు ధనికుడవుతారు. తన దగ్గర పనిచేసే జయసుధ గారిని ప్రేమిస్తారు. అయితే జయసుధ గారు, మురళీమోహన్ గారు అంతకు మునుపే ఒకరినొకరు ప్రేమించుకుంటారు. అంతేకాకుండా దుర్మార్గపు వృత్తిలో ఉన్న కృష్ణంరాజు గారంటే జయసుధ గారికి ఇష్టం ఉండదు. కోపంతో మురళీమోహన్ గారిని చంపాలనుకున్న కృష్ణంరాజు గారు చిన్ననాటి ఫోటో ద్వారా మురళీమోహన్ గారు ఇంకెవరో కాదు, తన తమ్ముడే అని తెలుస్తుంది. వారిద్దరికీ పెళ్లి జరిపించడానికి సిద్ధపడి మొత్తానికి పెళ్లి జరిపిస్తారు. కానీ జయసుధ గారంటే కృష్ణంరాజు గారికి ప్రేమ అని తెలుస్తుంది మురళీమోహన్ గారికి. అయితే దాన్ని అపార్థం చేసుకొని కృష్ణంరాజు గారిని ద్వేషిస్తాడు. జయసుధ గారు కూడా అతన్ని దూషిస్తుంది. అయితే తన వాళ్ళ కోసం మన కృష్ణంరాజు గారు ఆత్మహత్య చేసుకొని అమరదీపం అవుతాడు. ఈ చిత్రం ముఖ్యంగా ప్రేమ, త్యాగం మీద తీసిన సినిమా. ఈ చిత్రానికి దర్శకత్వం కె రాఘవేంద్రరావు గారు అందించగా సంగీతం చెల్లపిల్ల సత్యం గారు ఇచ్చారు. ఈ సినిమాకి ఆచార్య ఆత్రేయ గారు, ఆరుద్ర గారు, వేటూరి సుందరరామమూర్తి గారు పాటల్ని అందించగా నేపథ్యగానం చేసింది శ్రీ పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారు, పులపాక సుశీల గారు, నిస్సంరాజు రామకృష్ణదాస్ గారు, అలాగే రామోల గారు. ఈ చిత్రం విడుదలై బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని సాధించడమే కాక కృష్ణంరాజు గారి అమోఘమైన నటన ప్రేక్షకులందరినీ ఆకట్టుకుందని చెప్పవచ్చు. అలాగే చివరిలో ఆయన చనిపోవడంతో ఎంతోమంది ఎమోషనల్ అవుతారు కూడా. అలాగే మన కృష్ణంరాజు గారి నట జీవితంలో మరొక అద్భుతమైన మూవీ అంటే గనక అది కటకటాల రుద్రయ్య. ఈ చిత్రానికి దర్శకరత్న దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. ఈ చిత్రం 1978లో విడుదలైంది.
విజయమాధవి పిక్చర్స్ పతాకంపై వడ్డే శోభనాద్రి గారు ఈ చిత్రాన్ని నిర్మించారు. కృష్ణంరాజు గారు, జయసుధ గారు, జయచిత్ర గారు ప్రధాన తారాగణంగా రూపొందిన ఈ సినిమాకు జేవి రాఘవులు సంగీతాన్ని అందించారు. ఇదే చిత్రాన్ని పట్టకత్తి భైరవన్గా 1979లో తమిళంలో శివాజీ గణేశన్ గారు కథానాయకునిగా రీమేక్ చేశారు. ఆ తర్వాత 1980లో జితేంద్ర గారు హీరోగా హిందీలో జ్యోతి బనే జ్వాలాగా రీమేక్ చేయబడింది. ఈ చిత్రానికి వేటూరి గారు పాటల్ని రాయగా నేపథ్యగానం చేసింది ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, పి సుశీల గారు, ఎస్ జానకి గారు. ఈ సినిమా కృష్ణంరాజు గారి కెరీర్లో ఒక పెద్ద విజయంగా నిలిచింది. అలాగే ఆయనను కమర్షియల్ హీరోగా నిలబెట్టడంలో ఈ చిత్రం ముఖ్య పాత్రను పోషించింది. అలాగే కృష్ణంరాజు గారి జీవితంలో మరపురాని చిత్రం అంటే మనవూరి పాండవులు కూడా చెప్పవచ్చు. ఇందులో చిరంజీవి గారు, ప్రసాద్ బాబు గారు, భానుచంద్ర గారు, కాంతారావు గారు, జయమాలిని గారు మొదలైన వారు నటించారు. ఇందులో కృష్ణంరాజు గారు కృష్ణగా, చిరంజీవి గారు పార్థుగా, మురళీమోహన్ గారు రాముడిగా, రావుగోపాలరావు గారు రాంభూపాల్గా క్రూరమైన గ్రామ పెద్దయిన, అల్లు రామలింగయ్య గారు కన్నప్పగా, శోభగారు సుందరిగా, గీతగారు సిన్నిగా నటించారు. ఇక ఈ చిత్ర కథ విషయానికి వస్తే, ఒక గ్రామ పెద్ద రామ్ భూపాల్ యొక్క క్రూరత్వానికి వ్యతిరేకంగా గ్రామస్తుల్లో చైతన్యం తీసుకురావడానికి కృష్ణ, అదేనండి మన కృష్ణంరాజు గారు ఒక ఐదుగురు యువకులను ఎలా ఏకం చేస్తాడనే దాని చుట్టూ తిరుగుతుంది. నిజానికి ఈ చిత్ర కథాంశం మహాభారతం ఇతిహాసం నుండి స్ఫూర్తి పొంది సమకాలీన కథగా అద్భుతంగా తీర్చిదిద్దబడింది. విప్లవాత్మక నేపథ్యం ఉన్నప్పటికీ ఎటువంటి రసాభాస లేకుండా అద్భుతంగా తెరకెక్కించారు. అంతేకాక మన కృష్ణంరాజు గారి జీవితంలో మరపురాని హిట్ అయిన కటకటాల రుద్రయ్య మరియు మనవూరి పాండవులు సినిమాలు 10 రోజుల వ్యవధిలోనే విడుదలయ్యాయి. ఈ రెండు చిత్రాలు అప్పట్లో బ్లాక్ బస్టర్గా నిలిచాయి. ఈ సినిమా 1980లో హిందీలో హమ్ పాంచ్ పేరుతో మిథున్ చక్రవర్తి గారు హీరోగా రీమేక్ చేయబడింది. ఈ చిత్రానికి బాపు గారు దర్శకత్వం వహించగా రచయితగా ముల్లపూడి వెంకటరమణ గారు వ్యవహరించారు. నిర్మాతగా జయకృష్ణ గారు బాధ్యతలు చేపట్టారు. సంగీతం కెవి మహాదేవన్ గారు అందించగా సినిమాటోగ్రఫీ బాలు మహేంద్ర గారు చేశారు. 1979లో విడుదలైంది రంగూన్ రౌడీ. ఈ చిత్రం మన కృష్ణంరాజు గారికి 100వ చిత్రం. అలాగే బర్మాలో చిత్రీకరించిన మొదటి భారతీయ చిత్రం కూడా ఇది. మాస్ ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఈ సినిమా రూపొందించబడింది. ముఖ్యంగా ఈ చిత్రంతో కృష్ణంరాజు గారికి మాస్ ప్రేక్షకుల్లో తిరుగులేని గుర్తింపు వచ్చింది. దర్శకత్వ ప్రతిభ, కృష్ణంరాజు గారి నటన, జయసుధ గారి గ్లామర్ ఈ సినిమా విజయానికి దోహదపడ్డాయి. ఈ చిత్రంలోని పాటలు కూడా ప్రజాదరణ బాగా పొందాయి. ఈ చిత్రంలో మోహన్ బాబు గారు, జయమాలిని గారు, కైకాల సత్యనారాయణ గారు, రావుగోపాలరావు గారు, త్యాగరాజు గారు కూడా నటించారు.
ఈ వీడియోలో 5 చిత్రాల గురించి తెలుసుకున్నాం కదండి. మరొక వీడియోలో మిగతా చిత్రాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే గనక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నేను మీ PROJECTOR PRASAD, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.